ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవనున్నారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవనున్నారు. కీలకమైనటువంటి మంత్రి శాఖలు ఒక ఆరు పైగా జనసేనకు రానున్నాయి. ఇక మూడు శాఖలు బీజేపీకి రానున్నట్టు తెలుస్తోంది. ఇక నూట డెబ్బై ఐదు సెగ్మెంట్లో కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే మిగిలిన అన్ని స్థానాలు కూటమి నాయకులు గెలుచుకోవడం జరిగింది. అయితే ఈ సమయంలో కొత్త ప్రభుత్వంలో నాగబాబుకి కీలక పదవి రానున్నట్టు తెలుస్తోంది. టీటీడీ బోర్డు చైర్మన్గా నాగబాబు నియమించే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఈ క్రమంలో తన అన్న నాగబాబుకి టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వాలని పవన్ చంద్రబాబును కోరుతున్న టాక్ వినిపిస్తోంది. ఈ ఎన్నికల్లో నాగబాబు పోటీ చేయకుండా పార్లమెంట్ సీటు కూడా త్యాగం చేశారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలక మంత్రి పదవులపై చంద్రబాబు, పవన్ చర్చలు కూడా జరుపుతున్నారు. రాజ్యసభ స్థానాలు, నామినేటెడ్ పోస్టులపై కూడా ఫోకస్ చేస్తున్నారు. విజయవాడ దుర్గమ్మ గుడి చైర్మన్ పోస్టుకి జనసేన నేత బాడిత శంకర్ను సిఫార్సు చేస్తున్నట్టు తెలుస్తోంది. పదేళ్లుగా జనసేన నమ్ముకున్న వారికి న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. స్థానిక సంస్థల్లోనూ పార్టీ శ్రేణులకు ప్రాధాన్యత కల్పించబోతున్నారు. అంతేకాకుండా కీలకమైనటువంటి మంత్రిశాఖలు కూడా ఏపీలో పవన్ కళ్యాణ్ తన కేడర్కి ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో ఆయన పార్టీ నాయకులు గెలుపొందడం జరిగింది. ఇరవై ఒక్క స్థానాల్లో అలాగే రెండు ఎంపీ స్థానాలు కూడా గెలుపొందింది జనసేన. ఇరవై ఒక్క స్థానాల్లో ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు మంత్రి పదవులు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ హోంమంత్రి అయితే బాగుంటుందనే వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఆయన కీలకమైనటువంటి మంత్రి పదవులు తీసుకునే అవకాశం ఉంది. అలాగే డిప్యూటీ సీఎంగా కూడా పవన్ కళ్యాణ్ ఉండబోతున్నారు. ఇక తన సీటును త్యాగం చేసినటువంటి నాగబాబుకి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవిని అయితే ఆయనకి ఇవ్వబోతున్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి కీలక ప్రకటన కూడా రాబోతోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ వెన్నంటే ఉన్నారు నాగబాబు. ఇన్నేళ్లుగా జనసేన పార్టీలో ఆయన కీలక నాయకుడిగా పవన్ కళ్యాణ్ వెన్నంటే ఉన్నారు. కార్యకర్తలను కూడా ఎప్పటికప్పుడు ఆదుకుంటూ ముందుకు సాగారు నాగబాబు. ఆయనకి పదవిస్తే సరైన పదవి అని, ఖచ్చితంగా మంచి పదవిలో ఆయన ముందుకు సాగుతారని, చాలామందికి మంచి చేకూరుతుందని జనసేన నాయకులు, అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా తెలియజేస్తూ ఉన్నారు.